Hi hello friends, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి మా సరికొత్త వంటకం చేపల పులుసు ఫిష్ కర్రీ తయారు విధానం చూద్దాం. ముందుగా మాకు నచ్చిన చేప జల్ల అంటారు దీన్ని, జల్ల చేప బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. దానికోసం ఉల్లిపాయలు ముందుగా కోసి తరిగి పెట్టుకొని దాన్ని అలాగే ఉల్లిపాయలు టమాటాలు వేయించి పెట్టుకోవాలి. అలాగే ఎల్లు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేయించేసుకోవాలి. వేయించిన తర్వాత ఇవి పేస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కలిపి ఇప్పుడు మళ్ళీ వేయించుకోవాలి. అలాగే ఆనియన్ కొద్దిగా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. కారం నాలుగు స్పూన్లు వేసుకోవచ్చు, మీకు సరిపడినంత కారం వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నామండి. ఆనియన్ టమాటో పేస్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు చింతపండు పేస్ట్ కూడా, చింతపండు జ్యూస్ కూడా, రసం కూడా రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు ఉడికేటప్పుడే మనం ఈ రసం కూడా పిండేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పిండేసుకున్న తర్వాత కొద్దిగా మరిగిన తర్వాత సాల్ట్ కూడా తగినంత సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చేప ముక్కలు వేయడం చూపించలేదు, అది పిక్ మిస్ అయింది. చేప ముక్కలు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి మరిగేటప్పుడే. ఇప్పుడు చేప ముక్కలు ఒక టెన్ టెన్ మినిట్లో ఉడికిపోతాయండి. చేప ముక్కలు ఈజీగా ఉడికిపోతాయి. పది నిమిషాల్లో చేప బాగా ఉడికిపోయింది. చేపలు వండడం చాలా కష్టం అనుకుంటారు, చాలా ఈజీ, తొందరగా ఉడికిపోతుంది. చాలా ఇష్టంగా తింటారు అందరూను. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది చేపలు. విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. ఇక చేపల పులుసు టేస్ట్ అంటారా, లొట్టలు వేసుకొని తినొచ్చండి, చాలా మంచిది హెల్త్కి. వారానికి రెండు మూడు సార్లు తిన్నా కానీ ఏం కాదు. ఇలా చేపల పులుసు నాకు చాలా ఇష్టం. అలాగే మీకెంత ఇష్టమో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఇక సబ్స్క్రైబ్ మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.